అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో విశాఖపట్నం వేదికగా ఆర్కే బీచ్లో యోగాంధ్ర కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. ప్రముఖుల ప్రసంగాల అనంతరం ప్రధాని నరేంద్ర మోదీతో పాటు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ సాధారణ ప్రజలతో మమేకమై యోగాసనాలు వేశారు. అంతకుముందు ప్రధాని మోదీ యోగా డే పోస్టల్ స్టాంపును కూడా ఆవిష్కరించారు. ఉదయం నాలుగు గంటల నుంచే విశాఖ తీరాన విశాఖ తీరానిని ప్రజల రాక మొదలైంది. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు యోగా సాధనకు వచ్చిన వారి సంఖ్య వన్ పాయింట్ ఫిఫ్టీ లక్షలు దాటింది. యోగాంధ్ర ప్రా ప్రాంగణంలో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకున్న వారిని మాత్రమే అధికారులు లెక్కిస్తున్నారు. ఎనిమిది గంటల వరకు సుమారు మూడు లక్షల మంది యో మంది యోగాంధ్ర కార్యక్రమానికి హాజరైనట్లుగా అధికారులు వెల్లడించారు. దీంతో సూరత్లో ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మందితో చేసిన యోగా రికార్డును యోగాంధ్ర బద్దలు కొట్టి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. యోగా డే పోస్టల్ను స్టాంపును కూడా ఆవిష్కరించారు. ఉదయం పన్నెండు గంటల నుంచే విశాఖ తీరాన్ని ప్రజల రాక మొదలైంది. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు యోగా సాధనకు వచ్చిన వారి సంఖ్య ఒక లక్ష యాభై వేలు దాటింది. యోగాంధ్ర ప్రాంగణంలో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకున్న వారిని మాత్రమే అధికారులు లెక్కిస్తున్నారు. ఎనిమిది గంటల వరకు సుమారు మూడు లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమానికి హాజరైనట్లుగా అధికారులు వెల్లడించారు. దీంతో సూరత్లో ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మందితో చేసిన యోగా రికార్డును యోగాంధ్ర బద్దలు కొట్టి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. ప్రముఖుల ప్రసంగాల అనంతరం ప్రధాని మోదీతో పాటు.